తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి ROR చట్టం 2025 అమలులో భాగంగా రైతుల నుండి అర్జీలను స్వీకరించేందుకు నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సును తిమ్మాపూర్ మండలంలో మొదటిగా మల్లాపూర్లోని ప్రారంభించారు. రెవెన్యూ సదస్సుకు తిమ్మాపూర్ తహసీల్దార్ కె శ్రీనివాసరెడ్డి, నాయబ్ తహసీల్దార్ రాకేష్తో పాటు రెవెన్యూ ఇన్స్పెక్టర్ షరీఫ్, అశోక్ సిబ్బంది పాల్గొని రైతుల నుండి సమస్యలను వింటూ అర్జీలను స్వీకరించారు. ఆర్జీలోని అంశాలను అక్కడే చర్చించి రెవెన్యూ రికార్డులను సైతం పరిశీలించి రైతులకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఆర్జీలకు సంబంధించిన సమస్యలకు సంబంధించిన వాటిని పరిష్కరిస్తామని సూచనలు చేశారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా శ్రీ గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మల్లాపూర్ గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. మల్లాపూర్ గ్రామంలో మొత్తం 538 సర్వే నెంబర్లు ఉన్నాయి. ఈ గ్రామంలోని రైతులు వారి వారి భూ సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా ఈ రెవెన్యూ సదస్సులో విత్ ఎవిడెన్స్తో అప్లికేషన్ సమర్పించిన యెడల వారి యొక్క భూ సమస్యలు పరిష్కరించబడినని తెలిపినారు. అప్లికేషన్ ఇవ్వవచ్చు. మా కార్యాలయంలో సిబ్బంది ఉంటారు, వారికి కూడా అప్లికేషన్ ఇవ్వవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ, ఒక్కరోజుతో క్లోజ్ అవ్వడం ఉండదు భూ సమస్యలు అనేది.